హాయ్ ఫ్రెండ్స్, ఇది అంజీరా చెట్టు కాయలు సంవత్సరం పొడుగునా కాస్తుంటాయి, చక్కగా ఉంటుంది. ఇదిగో ఫ్రెండ్స్, పక్కన ట్రాక్టర్ వీల్స్ కొడుతున్నది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవి కాయలు. వీటికి పువ్వులు అనేది ఏమి ఉండవు ఫ్రెండ్స్, ఓన్లీ మండలు పెడుతుంటాయి, కొత్త కొమ్మలు వస్తుంటాయి. కొమ్మలకి ఈ జాయింట్స్ ఇట్లా ఉంటాయి కదా, ఇక్కడనే మనకు కాయలు కాస్తాయి, లేదా ఇట్లా ఆకులు పుడతాయి. ఇట్లా కొమ్మలైనా వస్తాయి, ఇలా కొమ్మలైనా వస్తాయి, లేదా ఇదే కొమ్మలకి ప్రతి కొమ్మకి ఇట్లా ఇక్కడ కాయ కాస్తుంది ఫ్రెండ్స్. ఇవన్నీ ఇట్లా కాయలు కాసిన ప్లేస్ ఇది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది అంజీరా చెట్టు. మూతలా ఎత్తిదకి.